siddipet జిల్లాలో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనుల నివేదికను ప్రభుత్వానికి అందజేయాలని అధికారులను మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలపై సమీక్ష సమావేశంలో మంత్రి Konda Surekha, S C S T chairman Bakki Venkataiah, M P Raghunandan Rao, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్సీలు దేశపతి శ్రీనివాస్ యాదవరెడ్డి, ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ మను చౌదరి పాల్గొన్నారు. రుణమాఫీ కాని రైతులకు ఎప్పటి వరకు చేస్తారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మంత్రిని అడిగారు. అలాగే గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులను ఇతర శాఖలకు మళ్లించారని, ప్రభుత్వం అలా చేయకుండా చూడాలని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు.
టూ మంత్స్కి ఒకసారి అనేది కూడా మనం ఒక ఫ్రేమ్ పెట్టుకొని దాని ప్రకారమే ఈ కంటిన్యూషన్ ప్రోగ్రామ్ అనేది కూడా పెట్టుకుందామని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కలెక్టర్ గారికి. మనం one and half or two months మేము మళ్ళీ మీకు మా ఆఫీస్ నుంచి పెడతాం. తప్పనిసరిగా మీటింగ్స్ కంటిన్యూ చేస్తూనే ఉండాలి. నెక్స్ట్ మీటింగ్ కంటిన్యూ అయ్యేటప్పుడు ఈ మీటింగ్స్లో ఉన్నటువంటి మినిట్స్ను ఫస్ట్ మనము చదివి అవి ఎంతవరకు వచ్చినాయి, ఎందుకు రాళ్ళు కాలేదు, దాంట్లో ల్యాప్సెస్ ఏంటివి, ఆఫీసర్స్ వల్లనా లేకపోతే దేని వల్ల అనేది కూడా మనము వెరిఫై చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఎజెండాలోకి వెళ్ళి వాటిని డిస్కస్ చేద్దామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వం ద్వారా చేపట్టేటువంటి కార్యక్రమాలను కూడా మనం చాలా తీసుకోవడం జరిగింది. ఈరోజు ఐదు వందల రూపాయలకు సిలిండర్ అయితేనేమి, రెండు వందల రూపాయలకు విద్యుత్ అయితేనేమి, పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీకి పెంచిన విషయం అయితేనేమి, రైతులకు రుణమాఫీ విషయం అయితేనేమి, రైతు భరోసా విషయం అయితేనేమి, ఇటువంటి మరి ప్రజాపాలనలో తీసుకున్న అప్లికేషన్లలో దాదాపుగా ఒక ఐదు వరకు కూడా ఇప్పుడు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అదేవిధంగా ఉచిత బస్సు ఇప్పుడు అది ఇంకా చెప్పలేదు, ఆర్టీసీది తీసుకోలేదు. చేతికి అందకపోవడం వల్ల ప్రజల్లో ఏమన్నా ఆ రియాక్షన్ లేదు. ఆ రియాక్షన్ లేకపోవడం వల్ల అది ప్రచారం ఎక్కువ కావట్లేదు. ఇది అందరు కూడా మీడియా మిత్రులు దయచేసి గమనించాలి. ఇప్పుడు ఇన్నిన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం భారం మోపి మోసు మోసి ఈరోజు ప్రజలకు న్యాయం చేస్తూ ఉంది. అదేవిధంగా హౌసింగ్ విషయంలో కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను కూడా శాంక్షన్ జీవో ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా గైడ్ లైన్స్
లోపల కానీ ఇతర వ్యవసాయ పనిముట్ల విషయం లోపల కానీ ఒక ఐదు సంవత్సరాలు రైతులకు అందాల్సినటువంటి వ్యవసాయ పనిముట్లు అందలేకపోయినాయి. ఆ నిధులని ఆ వ్యవసాయ పనిముట్లకి ఇచ్చి ట్రాక్టర్లు ఇతరత్ర ఎక్విప్మెంట్స్ కొనుక్కోవడానికి ఆ నిధుల్ని మాత్రం దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇతర ఖాతాలకు మళ్లించకుండా నేరుగా రైతులకు ఇచ్చే రీతి లోపల చూడాలనేది ఒకటి రైతుల నుంచి వస్తున్నటువంటి అప్పీల్. గతంలో చాలామంది రైతులు ట్రాక్టర్లు వచ్చేవి, ఇప్పుడు ట్రాక్టర్స్ రావట్లేదు, వ్యవసాయ పనిముట్లు రావట్లేదు అనేది ఒక డిమాండ్ ఉంది. ఈ నిధులను మాత్రం నేరుగా వచ్చేలా చూడాలనేది మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి. ఎమ్మెల్యే గారు సూచించిన ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి డిఓ గారు పూర్తి డీటెయిల్స్ ఇస్తే ఫార్మర్ సంఖ్య లక్ష డెబ్బై ఏడు వేల నుంచి తొంభై ఐదు వేలకి ఎందుకు తగ్గింది, రీజన్స్ అంటే ఫార్మర్స్ ఏమైనా ఎక్సీడ్ అయినారా, ల్యాండ్ అమ్ముకున్నారా, లేదా ఇతర కారణాల వల్ల వాళ్ళకి రావట్లేదా? If you give me detail report of P M Kisan Samman Nidhi, why the farmers number has been reduced from one lakh seventy seven thousand to ninety five thousand అనేది ఇస్తే డీటెయిల్గా definitely I discuss with the central agriculture minister and I try to do something for this district. Thank you.
గౌరవ మంత్రి.
నుంచి సప్లై, మంచిర్యాల నుంచి సప్లై, వరంగల్ నుంచి సప్లై బదులు ఈ మూడు రిజర్వాయర్ల దగ్గర మత్స్యకారులను ఎంకరేజ్ చేసి ప్రొడక్షన్ సెంటర్స్ పెడితే అట్లీస్ట్ ఈ ఇయర్ ఎట్లాగో ఈ ఇయర్ ఎట్లాగో నష్టపోయినాం, దాదాపు ఒక వన్ మంత్ ఆలస్యమైంది. వాళ్ళు టెండర్లు ఓపెన్ చేసి వచ్చేసరికి దసరా అయిపోతుంది అయిపోతుంది. అట్లీస్ట్ నెక్స్ట్ సరైనా జూన్ ఫస్ట్కి ఇచ్చేలాగా ఈ మూడు రిజర్వాయర్స్ దగ్గర సొసైటీస్, ఫిషరీ సొసైటీస్ రిజిస్ట్రేషన్ విషయంలో కొంత గందరగోళం ఉంది.
ఓకే,
వీటిని ఎంకరేజ్ చేసి అక్కడే ప్రొడక్షన్ చేస్తే ఈ జిల్లాకు కాదు,
సొసైటీస్ రిజిస్ట్రేషన్ విషయంలో గందరగోళం ఉన్నా కూడా మనం మీరు.
ఫార్మర్స్ మొత్తం వ్యవసాయ భూముల్ని మల్లన్న సాగర్కి వదిలేసినారు. ఓన్లీ ఇండ్లు మాత్రమే ఉన్నాయి. ఊరు మొత్తంలో యాభై ఎకరాలు మాత్రమే వ్యవసాయ భూమి మిగిలింది. కాబట్టి హరీష్ గారు చెప్పినట్టు మీరు నిర్వాసితులకు మాత్రమే మెంబర్షిప్ ఇస్తే తుక్కాపూర్ నష్టపోతుంది. కాబట్టి take it as a special case Tukkapur అనే విలేజ్ని ఆ ఊర్లో ఉన్న మొత్తం వ్యవసాయ భూములు మల్లన్న సాగర్ కోసం ఇచ్చేసినారు. కేవలం ఇండ్లు యాభై ఎకరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి.
మీటింగ్ జరగక ఈ జిల్లాలో చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. బట్ మాకు సంతోషం ఏంటంటే మీరు సీనియర్ శాసనసభ్యులు, సీనియర్ మంత్రివర్యులు, పరిపాలన మీద అవగాహన ఉన్నటువంటి మంత్రివర్యులు, తప్పకుండా మా జిల్లా సమస్యలు అర్థం చేసుకుంటారు, పరిష్కరిస్తారు అనేటువంటి నమ్మకం మీ మీద ఉంది మాకు. ఎందుకంటే మా జిల్లాలో సమస్యలు ఏంటంటే కొత్త పనులేమో కానీ ఆన్గోయింగ్ వర్క్స్ కూడా చాలా ఎఫెక్ట్ అయినాయి అక్క. సరే, డిపార్ట్మెంట్ వైజు వచ్చినప్పుడు మాట్లాడతాం, అన్నీ కలిపి మాట్లాడకుండా. బట్ మా రిక్వెస్ట్ మీతోని కొంచెం రెగ్యులర్గా మీరు మీటింగ్స్ కొంచెం పెట్టినట్టయితే అభివృద్ధి అనేటువంటిది ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. మీటింగ్స్ ఎంత వీలైతే అంత ఫ్రీక్వెంట్గా మీరు మా జిల్లాకు రావాలని, మీటింగ్స్ పెట్టాలని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. పోతే వ్యవసాయానికి సంబంధించి టు బిగిన్ విత్ అక్క, ఇప్పుడు అసలు రెగ్యులర్ డిఏఓనే లేడు ఈ జిల్లాలో. దానివల్ల అసలు వ్యవసాయ శాఖ అనుకున్న లక్ష్యాలు సాధించలేకపోతా ఉంది. ఎందుకంటే ఆయిల్ పామ్లో మేము టార్గెట్ రీచ్ కాలేదు. అదేవిధంగా జనుము, జీలుగు విత్తనాలు తేవడంలో కూడా జిల్లాలో సకాలంలో విత్తనాలు అందక ఇబ్బంది పడ్డాం. మీతో కోరేది ఏంటంటే జిల్లాకు రెగ్యులర్ పర్మనెంట్ డిఏఓను వేయించాలని నా మొదటి విజ్ఞప్తి. రెండవది వచ్చేసి మీరు గమనించినట్టయితే ఈ రైతు భరోసా గురించి కూడా ఈ ఇయర్ది రైతులు కొంచెం వెయిట్ చేస్తున్నారు. వీలైనంత తొందరగా, ఎందుకంటే ఆల్మోస్ట్ వర్షాకాలం ఇంకొక నెల రోజులు అయితే అయిపోద్దాక, మరి ఆ రైతు భరోసా గైడ్ లైన్స్ కోసం రైతులు ఎదురు చూస్తున్నారు, రైతు భరోసా డబ్బుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. మీరు వీలైనంత త్వరగా రైతు భరోసా డబ్బులు ఇప్పించాలని క్యాబినెట్లో మాట్లాడి మాకు మా జిల్లాకు రాష్ట్రానికి ఇప్పించాలని కోరుతా ఉన్నాం.